గెలిపించుకోండి. మీ దేశం కొరకు, మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం పాటుపడే వాళ్ళు ఎట్లనే ఆలోచించి, మీరు ఆలోచించింది కాక మీ అందరికి చెప్పి 24వ నెంబరు ద్రాక్ష గుర్తు సుభద్రారెడ్డికి ఓట్లేసి గెలిపించండి. వెయ్యండి, ఏపీయండి, గెలిపించండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా కేపబుల్ కాదు, అర్హులు కాదు, ఏ పని చెయ్యరు, ఏ బాధ్యత తెలియదు వాళ్లకు. స్వార్థపరులకు మీరు ఓట్లు వేస్తున్నారు. ఎప్పుడైనా వాళ్ళు టికెట్ కొనుక్కుంటుర్రు, ఓటు కొనుక్కుంటుండ్రు. కానీ మేము టికెట్ కొనుక్కోము, ఓటు కొనుక్కోము. ఓటు కొనుక్కోవడానికి వచ్చిన మీరు నమ్మొద్దు. ఎందుకంటే ఇవాళ పెట్టిన 500 రూపాయలు లక్షలు కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు. అలాంటి వాళ్ళను మనం దేశాన్ని, రాష్ట్రాన్ని అప్పచెప్పి మనం భిక్షగాళ్ళమవుతున్నాం. అందుకొరకు ఓటేసే ముందు ఆలోచించండి. ఇలాంటి వ్యక్తికి ఓటేసిందంటే రేపు మీకు అండగా ఉంటాను. Racha Subhadra Reddy 24వ నెంబరు ద్రాక్ష గుర్తుకు ఓటు వేయండి, ఏపీయండి, గెలిపించుకోండి. కొత్తగా పైసలు తీసుకోకుండా నీతిగా ఓట్లేసిన జూబ్లీహిల్స్ ఓటర్లు అనే మంచి పేరు మీకు వస్తుంది. అందుకొరకు ఏదో పార్టీ కాంగ్రెస్ దానికి దీనికని మీరు ఓటేస్తే అందరిలాగా మీరు కూడా అన్యాయం అయిపోతారు. అందుకొరకు ప్రియమైన ప్రజలారా ఆలోచించండి. ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. రెండవ ఈవీఎంలో 8వ పేరు Racha Subhadra Reddy. ఆ గ్రేప్స్ ద్రాక్ష గుర్తుకు ఓటేయండి, గెలిపియండి, గెలిపించుకోండి. ఈవీఎంల మాయ కూడా అక్కడ ఓటు మార్చిపోద్ది. ఎవరు ఈవీఎంల వలన అన్యాయం జరుగుతుంది. కానీ నా ప్రజలు నాకు ఓటేసిందంటే రేపు ఓడిపోయినా కానీ నేను వాళ్ళని ఆదుకుంటా, ఎదుర్కొంటా. మీరే వచ్చి అమ్మ నేనేసిన ఓటు, నేనేసిన ఓటు, మీరు ఎట్లా ఓడిపోయినరని అడిగేటట్టుంటది. అందుకొరకు ఈ అన్యాయాన్ని, ఈ దోపిడిని, ఈ దుర్మార్గులను ఓడించాలంటే కేవలం Racha Subhadra Reddyని గెలిపియాలి. గెలిపించుకోండి, పిలిపించుకోండి. నాకే స్వార్థం లేదు, నాకు డబ్బు అవసరం లేదు, నాకు కీర్తి అవసరం లేదు. నా దేశం, నా రాష్ట్రం దోపిడీకి గురి కావద్దని ఒక్కటే ఒక ఉద్దేశంతో నేను బరిలోకి దిగాను. 75 ఏళ్ల వయసులో మీకోసం నేను వచ్చాను. అందుకొరకు మీరు కూడా Racha Subhadra Reddy ద్రాక్ష పండ్ల గుర్తుకు ఓటు వేయండి. మీరే వేసుడు కాక మీరు విన్నదంతా 10 మందితో పంచుకోండి. ఈసారి మనము డబ్బులిచ్చి ఓటు కొన్నని కాదు, మనము ఓటు స్వచ్ఛందంగా చేద్దామని ఆలోచించండి. అలా టికెట్ కొనుక్కుంటున్నారు కోట్లు పెట్టి, ఇటు ఓటు కొనుక్కుంటున్నారు వేలు పెట్టి, వాళ్లకు మళ్ళా ఆ డబ్బు సంపాదించడంలో ఉంటది కానీ వాళ్లకు సేవ చేసే ఉద్దేశం ఉండదు. అందుకొరకు మేము డబ్బు ఇయ్యము, సేవ, ప్రేమ, సత్యం, నిజమే మాట్లాడతాం, అబద్ధం ఆడము, చెప్పిన మాని చేస్తాము. పాంప్లెట్ల మీద నా పేరు కూడా ఉంది, నా నెంబర్ కూడా ఉంది. మీరందరూ నా నెంబరు రాసుకొని పెట్టుకోండి. తర్వాత నన్ను అడగండి, మీకు ఏ ప్రాబ్లం వచ్చినా నా నెంబర్కు ఫోన్ చేయొచ్చు. ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఓటు నెంబర్ ఇవ్వలేదు. నేను మీకు.